ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు కూడా మా నాన్నగారు, ఆయన పాలు అమ్ముకుని పొద్దున పూట తల్లిదండ్రులకి ఆయన హెల్ప్ చేసేవారు, పాలు అమ్ముకునేవారు. పాలు అమ్మిన తర్వాత ఆయన స్కూల్కి వెళ్ళేవారు, అట్లానే కాలేజ్కి వెళ్ళేవారు సైకిల్ తొక్కుంటా. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన కూడా అంతే, ఆయన కూడా అట్లానే రోజు ఏడు పది కిలోమీటర్స్ ఆయన నడిచి, ఆయన స్ట్రీట్ లైట్స్ కింద, అప్పుడు కరెంటు ఉండేది కాదు, ఆ రోడ్ లైట్ల కింద ఆయన కూర్చుని చదువుకునేవారు. సో నేను ఎప్పుడు లోకేష్కి ఒక తల్లిగా నేను ఎప్పుడు గుర్తు చేస్తాను ఇట్లాంటి వాళ్ళని. ఏది నీకు ఫ్రీగా రాదు, వచ్చిందా I mean not free, with your hard work, respect that, that only will take you forward. So మిమ్మల్ని అందరినీ మీరు అదృష్టంగా భావించుకోవాలి, భావించాలి కూడా. మీరు ఇవాళ ఈ కాలేజ్లో చదువు చదువుకుంటున్నారు, అది మీ తల్లిదండ్రుల గురించి. సో ఫస్ట్ మీరందరూ తల్లి, తండ్రి, గురు వీళ్ళందరినీ మేము మీరందరూ రెస్పెక్ట్ చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.